ముఖ్య అనుచరులకు పార్టీ మార్పు సంకేతాలు ఇచ్చిన పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు. హైదరాబాద్ వెళ్లిన పెండెం దొరబాబు జనసేన నేతలతో టచ్ లోకి వెళ్లారు. వంద శాతం పోటీ చేస్తామని, ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని క్యాడర్కు సూచనిచ్చారు. వారు వద్దనుకున్నప్పుడు మన పని మనం చేసుకోవడమేనని బెటర్ అంటూ క్లారిటీ ఇచ్చారు ఆయన. ఇన్ఛార్జిగా వేరొకరిని ప్రకటించిన తర్వాతే పార్టీకి శాసనసభ సభ్యత్వానికి రాజీనామా చేసే అవకాశం ఉంది. ముఖ్య అనుచరులకు పార్టీ మార్పు సంకేతాలిచ్చారు పిఠాపురం ఎమ్మెల్యే పెండెం దొరబాబు. హైదరాబాద్ వెళ్లిన పెండెం దొరబాబు జనసేన నేతలతో టచ్ లోకి వెళ్లారు. వంద శాతం పోటీ చేస్తామని, ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని క్యాడర్కు సూచనిచ్చారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి సాయి సుధీర్ మనకు అందిస్తారు. సాయి సుధీర్, సో హైదరాబాద్ వెళ్లి జనసేన నేతలకు టచ్ లోకి వెళ్ళినట్లుగా తెలుస్తోంది దొరబాబు. ఎవరితో మాట్లాడారు, ఎవరితో మంత్రాలు చేశారు?
Akshaya, Pithapuram Y C P M L A Pendem Dorababu party మార్పు అనేది దాదాపు ఖాయంగా కనిపిస్తుంది. గత వారమే ఆయన సీఎం ని కలిశారు పిఠాపురం సీటుకు సంబంధించి. ఈసారి సీటు ఇచ్చే పరిస్థితి లేదు, కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీతకు ఇక్కడ నుంచి పోటీ చేసే అవకాశం ఉన్నట్లు కూడా ప్రస్తుతానికి అయితే ప్రచారం జరుగుతుంది. దానికి తగ్గట్లుగానే పెండెం దొరబాబు జనసేనలోకి టచ్ లోకి జనసేన నేతలకు టచ్ లోకి వెళ్ళినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన హైదరాబాద్ లోనే ఉన్నారు. ఒకవేళ వైసీపీ కనుక పిఠాపురం ఇన్ఛార్జ్ గా వేరొకరిని నియమిస్తూ ఏదైనా ప్రకటన ఇస్తే కనుక వెంటనే పార్టీకి, అదేవిధంగా పిఠాపురం శాసనసభ్యత్వానికి కూడా రాజీనామా చేసే అవకాశం కనిపిస్తుంది. దానికి తగ్గట్లుగానే అనుచరులకు ఇండికేషన్స్ ఇచ్చారు. ఖచ్చితంగా మనం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఇప్పటి వరకు కూడా కష్టపడి పనిచేస్తాం, కానీ పార్టీ సీటు ఇచ్చే పరిస్థితి లేనప్పుడు ఖచ్చితంగా ఈసారి రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో నేను బరిలో ఉంటాను, దానికి తగ్గట్లుగా మీరు అందరూ కూడా ప్రిపేర్ అయి ఉండాలి. పార్టీ ఒకసారి దీనికి సంబంధించి క్లారిటీ ఇచ్చిన తర్వాత జనసేనకు సంబంధించి ఇప్పటికే మంతనాలు దాదాపు ప్రాథమికంగా పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఈ పోటీ చేసే స్థానం అదేవిధంగా ఎక్కడి నుంచి పోటీ చేయాలి, పిఠాపురం ఇస్తారా వేరే చోట ఇస్తారనేది కూడా క్లారిటీ రావాల్సి ఉంది. దానికి తగ్గట్లుగా కూడా ఆయన మంతనాలు చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతానికి అయితే వైసీపీ దీనికి సంబంధించి ఒక ప్రకటన ఇచ్చిన తర్వాత పిఠాపురం ఇన్ఛార్జ్ గా వేరొకరు నియమించిన తర్వాత తర్వాత స్టెప్ ఉంటుందని దొరబాబు చెప్తున్నారు. ప్రస్తుతానికైతే పార్టీ ఆయన కన్విన్స్ చేసే ప్రయత్నం చేసింది. కాకినాడ ఎంపీగా పోటీ చేయాలని ఒక రిక్వెస్ట్, దానికి సంబంధించి ఒక ప్రపోజల్ పెట్టింది. కానీ దొరబాబు మాత్రం దానికి యాక్సెప్ట్ చేయట్లేదు. తాను ఖచ్చితంగా పిఠాపురం బరిలోనే ఉంటాను, ఒకవేళ లేకపోతే జనసేన అదేవిధంగా మరొక వైపు ఒకవేళ ఇండిపెండెంట్ గా అయినా పోటీ చేసే అవకాశం కూడా ఆయన పరిశీలినట్లు తెలుస్తుంది. మరొక రెండు మూడు రోజుల్లోనే దీనికి సంబంధించి ఒక స్పష్టత వచ్చే అవకాశం కనిపిస్తుంది. అక్షయ.
ఓకే సాయి సుధీర్.